జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం 23వ రోజు ఈరోజు. నిన్నటి వరకు మనం 22 రోజులు 22 పాశురాలు నేర్చుకున్నాం. ఈరోజు 23వ రోజు. ఈ పాశురాన్ని ఏమంటారు? నిన్నటి పాశురం 22వ పాశురం, 23వ పాశురం రెండింటినీ కూడా సింహాసన పాశురం అంటారని నిన్న తెలుసుకున్నాం కదా. అంటే స్వామిని సింహాసనంపై అధిరోహించి స్వామిని కీర్తించడం. ఇప్పటి నుంచి గోదాదేవి మరియు గోపికలందరూ కూడి ఆండాల్ తిరువడిగలే శరణం. 23వ పాశురం. నీలాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லோ சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு. 23వ పాశ. మారిమలై ముழுங்கிల్, మారిమలై ముழுங்கிల్, మారిమలై ముழுங்கிల్ మన్ని కిడందురంగుం, మన్ని కిడందురంగుం, మన్ని కిడందురంగుం. శీరియ శింగమరివిత్తు, శీరియ శింగమరివిత్తు, శీరియ శింగమరివిత్తు తీవిళిత్తు, తీవిళిత్తు, తీవిళిత్తు. వేరిమయిర్ పొంగ, వేరిమయిర్ పొంగ, వేరిమయిర్ పొంగ వెప్పాడుం పేరుందుదరి, వెప్పాడుం పేరుందుదరి, వెప్పాడుం పేరుందుదరి. మూరి నిమిరిందు, మూరి నిమిరిందు, మూరి నిమిరిందు ముళంగి పురప్పట్టు, ముళంగి పురప్పట్టు, మురంగి పురప్పట్టు.
పోదురుమా పోలే, పోదురుమా పోలే, పోదురుమా పోలే, నీ పూవై పూవண்ணా, నీ పూవై పూవண்ணా, నీ పూవై పూవண்ணా. ఉన్ కోయిల్ నిన్రు, ఉన్ కోయిల్ నిన్రు, ఉన్ కోయిల్ నిన్రు, ఇంగనే పోందరుళి, ఇంగనే పోందరుళి, ఇంగనే పోందరుళి, కోప్పుడయా కోప్పుడయా కోప్పుడయా, శీరియ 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 సింహాసనత్తిరుందు, సింహాసనత్తిరుందు, సింహాసనత్తిరుందు. యాం వంద యాం వంద యాం వంద కారియమారాయ్ కారియమారాయ్ కారియమారాయ్, అందరులేలో రెంబావాయ్, అందరులేలో రెంబావాయ్, అందరులేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చదివి వినిపిస్తాను. మారి మలై ముళుంగిల్ మన్ని కిడందురంగుం, మారి మలై ముళుంగిల్ మన్ని కిడందురంగుం, శీరియ శింగమరివిత్తు తీవిళిత్తు, శీరియ శింగమరివిత్తు తీవిళిత్తు, వేరి మయిర్ పొంగ వెప్పాడుం పేరుందుదరి, వేరి మయిర్ పొంగ వెప్పాడుం పేరుందుదరి, మూరి నిమిరిందు మిళంగి పురప్పట్టు, మూరి నిమిరిందు ముళంగి పురప్పట్టు, మూరి నిమిరిందు ముళంగి పురప్పట్టు, పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా, పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా, ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పోందరుళి, ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పోందరుళి.
కోపుడయ శీరియ సింహాసనత్తిరందు, కోపుడయ శీరియ సింహాసనత్తిరుందు, కోపుడయ శీరియ సింహాసనత్తిరుందు. చివరి లైన్. యాం వంద కార్యమారాయ్, యాం వంద కార్యమారాయందరులేలో రెంబావాయ్, యాం వంద కార్యమారాయందరులేలో రెంబావాయ్. పాశురం మొత్తం సరే చదివి వినిపిస్తాను. మారిమలై ములుంగిల్ మన్ని కిడందురంగుం శీరియ శింగమరివిత్తు తీవిళిత్తు వేరిమయిర్ పొంగ వెప్పాడుం పేరుందుదరి మూరి నిమిరుందు ముళంగి పురప్పట్టు పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా, పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా, ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పోందరుళే, ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పోందరుళే, కోప్పుడయా శీరియ సింహాసనత్తిరుందో, కోప్పుడయా శీరియ సింహాసనత్తిరుందో, యాం వంద కార్యమారాయందరులేలో రెంబావాయ్. సింహాసన పాశురం ఇప్పుడు మనం అనుసంధానం చేసుకున్నాం కదా. ఏం చెప్తుంది అమ్మవారు అంటే, ఇప్పటి నుండి కృష్ణుడు గోపికలు ఇప్పటిదాకా స్వామిని బ్రతిమాలుకుంది అమ్మవారు. లేవయ్యా, నీ దర్శనం ఇయ్యవయ్యా, మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఎన్నో విధాలుగా వేడుకుంది కదా గోపికలతో కలిసి. ఇప్పటి నుండి స్వామివారితో సంవాదం పెట్టుకుంటుందంట అమ్మవారు. సంవాదం అంటే అది శత్రుత్వం కాదండి, తను చొరవతో స్వామి వద్ద చొరవతో తిరుగుతుందంట. ఆ వాక్యాలన్నీ కూడా భలే ఉంటాయని చెప్తారు. స్వామిని ఏమంటుందంట, స్వామి నీవు వర్షాకాలం 4 నెలలు కూడా సింహం గుహలోనే నిద్రిస్తూ ఉంటుందట. సింహం అంట వర్షాకాలం 4 నెలలు గుహలోనే ఉంటుందటండి. నిద్రపోయినా కూడా సింహం సింహమే కదా. శౌర్యంతో ఎలా వస్తుందో అంటే ఆ 4 నెలలు నిద్రించిన నిద్ర నుండి మేలుకొని ఎంతో శౌర్యంగా వస్తుంది కదా. నీవు కూడా అలాగే వచ్చి కూర్చో సింహాసనం మీద అంటే ఆర్డర్ పాస్ చేస్తుంది గోదా అమ్మవారు. ఇన్ని రోజులేమో బ్రతిమాలుకుంది, ఇప్పుడు రా చెయ్యి అని ఆర్డర్ పాస్ చేస్తుందన్నమాట. నీ శయనాగారం నుంచి బయటికి రా, నువ్వు శయనాగారం ముందుంటే, శయనాగారంలో నువ్వు ఉన్నట్టయితే నేనేమీ చెప్పలేను, రా బయటికి రా. ఆ సింహం అనేది 4 నెలలు వర్షాకాలంలో పడుకున్నప్పుడు, పడుకొని లేచినప్పుడు ఎలా ఉంటుందట, 3 స్థితులను పోల్చారండి. ఆ సింహం లేవడాన్ని, పడుకోవడాన్ని 3 స్థితులుగా మనకు పోల్చి చెప్పారు. ఎలా? సృష్టి పూర్వకాలము, సృష్టి చేసే కాలము, సృష్టి ప్రళయకాలము, ఈ మూడింటిలో ఉండేటువంటి స్వరూపాలు కనిపిస్తాయట ఈ పడుకున్నటువంటి సింహంలో. అంటే మనకిక్కడ నృసింహావతారం గురించి అమ్మవారు తెలియజేస్తుంది. ఆ పరమాత్మ ఫస్ట్ సృష్టి పూర్వకాలం ఎలా ఉంటాడంట? కారణ స్థితిలో ఉంటాడట. సృష్టి ప్రళయకాలంలో ఉన్నప్పుడు సృష్టి చేసే కాలం నాడు తాను సృష్టించాలి అనేటువంటి పరమాత్మ సృష్టి చేసిన తర్వాత కార్య అవస్థలో ఉంటుందట. ఇది అంటే చాలా డీప్గా పోతేనే అందరికీ అర్థమవుతుంది. విద్యను చాలా అభ్యసించి ఎన్నో వేదాలు నేర్చిన గురువులకు మాత్రమే అది సాధ్యమవుతోందండి. గంభీరమైనటువంటి అర్థాలు మనం ఏదో చిన్న చిన్నగా క్లుప్తంగా వాటి గురించి తెలుసుకోవడమే. ఈ సృష్టి రచన ప్రళయం, సృష్టి రచన ప్రళయం, ఈ 3 తత్వాలను కూడా సింహం పడుకునే స్థితి, లేచిన స్థితి, లేచి నడిచే స్థితి, నిద్రించినటువంటి సింహం ఎలా ఉంటుంది అనేది మనకు వర్ణనలో తెలియజేశారు. లేవాలి అనుకున్నప్పుడు సింహం ఎలా లేస్తుందండి? మామూలుగా మనం లేచినట్టు లేవదు కదా, ఒళ్ళు జలిపిస్తుందంట. సింహం లేచినప్పుడు మనం కనుక చూస్తే ఒళ్ళు జలిపిస్తుందట. అది సృష్టి కాలం. ఆ సింహం ఒళ్ళు జలిపించి గుహలో నుంచి బయటి స్థితి కార్యంగా అంటే రక్షణ కాలంగా పేర్కొంటున్నారు. సింహం లేవగానే రోమాలన్నీ నిక్కబొడుచుకొని శరీరాన్ని దులుపుకొని సాగదీసి మళ్ళీ అప్పుడు తన నడక ప్రారంభిస్తుందంట. సింహాన్ని మనం అందరం అలా చేసినప్పుడు గుహలో నుండి వచ్చే సీన్ మనం చూడకుండొచ్చు, కానీ సింహాన్ని పోలిన పిల్లిని చూసుంటాం కదా, ఆ పిల్లి ఎలా పడుకోగానే లేచి ముందు కాళ్ళు వెనక వాళ్ళు బాడీనంతా స్ట్రెస్ చేసి దులుపుకొని అలాగే చేసి ఈ సింహము నడక తీక్షణంగా సింహం నడిచినట్టుగా గర్జిస్తూ నడిచి రావయ్యా, శయన మందిరంలో నుంచి పరమాత్మ వచ్చి ఈ సింహాసనాన్ని అధిరోహించు అని గోదాదేవి స్వామిని పిలుస్తోందనమాట. తీక్షణంగా చూస్తూ గర్జిస్తూ ఇటువంటివన్నీ గజ సింహ గతిరి శార్దూల వృషభోపము అని పెద్ద పెద్ద దేవాలయాల్లో, అంటే తిరుమల, శ్రీరంగం అలాంటి దేవాలయాల్లో గజగమనం, కేసరి గమనం, సింహ సర్ప గమనం, వృషభ గమనం అని అనేక నడకలను ఆ ఉత్సవాలలో చూపిస్తారటండి. పరమాత్మ ఉత్సవాలు జరిపేటప్పుడు ఇవన్నీ అక్కడ చూపిస్తారంట. ఓ పరమాత్మ, లక్ష్మీదేవితో పాలకడలిలో కూర్చొని సుఖంగా ఉన్నావు కదా, ఇప్పుడు వచ్చి ఈ సింహాసనాన్ని అధిష్ఠించు, అధిష్ఠించి మేము చెప్పే విన్నపాలు వినవయ్యా, మా కష్టాలు వినవయ్యా, విని మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని గోదమ్మ గోపికలతో కలిసి వేడుకుంటుంది. రేపు 24వ పాశురం, 24వ రోజు కాబట్టి 24వ పాశురాన్ని మనం నేర్చుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.